అన్నమయ్య జిల్లా రాజంపేటలోని ఏపీయూడబ్ల్యూజే రాజంపేట ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో బుధవారం జర్నలిస్టులకు నిర్వహించిన వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. రాజంపేట నియోజకవర్గం మండలం రిపోర్టర్లు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం గుండె, కిడ్నీ, కాలేయం, ఈసీజీ తదితర పరీక్షలు చేసుకున్నారు. వైద్యులు జర్నలిస్టులకు పలు సూచనలు, సలహాలు అందజేశారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ పివి నాగేశ్వరరాజు మాట్లాడుతూ జర్నలిస్టుల్లో వృత్తితో పాటు ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలని తెలియజేశారు. అనంతరం రాష్ట్ర కార్యదర్శి రామసుబ్బారెడ్డి మాట్లాడుతూ జర్నలిస్టుల ఉరుకుల పరుగుల జీవితంలో ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని, అంతేకాకుండా వైద్యులకు, పాత్రికేయులకు అవినాభావ బంధం ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బంది, ఏపీయూడబ్ల్యూజే నాయకులు, రాజంపేట ప్రెస్ క్లబ్ కమిటీ సభ్యులు, పాత్రికేయులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాజంపేట ప్రెస్ క్లబ్ రెండు ఉమ్మడిగా మన తాలూకా పరిధిలో ఉన్నటువంటి జర్నలిస్టులకు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా ఏర్పాటైనటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి సూపరింటెండెంట్ నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ఆర్ఎంఓ గారికి, వైద్యాధికారి గారికి, ఉన్నటువంటి సిబ్బందికి, నియోజకవర్గం నుంచి అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి మన జర్నలిస్ట్ మిత్రులందరికీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. పిల్లల డాక్టర్ మేడం వాస్తవంగా వైద్య నారాయణ హరి అన్నారు. అంటే దేవుని కంటే ముందు మనం వైద్యుడిగే మన ప్రాణదానం చేసేటువంటి వాళ్ళు కాబట్టి తప్పనిసరిగా ఫీల్డ్లో మనం ఏదైతే ఇబ్బందులు పడుతూ ఉంటామో అంతకంటే ఎక్కువ ఇబ్బందులు పనిచేస్తూ కూడా వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు. చేసిన పనికి గుర్తింపు లేకుండా కూడా ఇబ్బందులు పడేటువంటి డాక్టర్లు చాలామంది ఉన్నారు. మనకందరికీ కూడా ఫీల్డ్లో డాక్టర్లు చాలామంది తెలుసు. ఒక చిన్న తప్పు ఏదైనా జరిగితే అది మనం దాన్ని ప్రజెంట్ చేయటం వల్ల, అంటే కొంత మనం చేసేటువంటి ప్రజెంటేషన్లో చిన్న లోపం వచ్చినా కూడా అల్టిమేట్గా బలయ్యేది ఇన్ని రోజులు సర్వీస్ చేసినటువంటి వైద్యులు. వాస్తవంగా వాళ్ళు రాత్రి పగలు ఉద్యోగం చేస్తూ ఉంటారు. అంటే ప్రతి వ్యవస్థలో మంచి వాళ్ళు ఉంటారు, దొంగలు ఉంటారు. కాబట్టి మన 5,000 5 రకాల.